చాలా కీలకమైన అంశం. పవన్ కళ్యాణ్ బయటికి అన్ని మతాలు అన్ని జాతులు నావే అన్న, ప్రధానంగా పవన్ కళ్యాణ్ జనసేన ఆశలు పెట్టుకున్న ఓటు బ్యాంక్ మీరు అవునన్న కాదన్న కాపు సామాజిక వర్గం. ఈసారి కాపు సామాజిక వర్గం ఓట్లు గంపగుత్తగా మీకు వస్తాయా? గ్యారంటీ ఉందా? పవన్ కళ్యాణ్ టీడీపీతో కలవటాన్ని కొందరు కాపు సామాజిక వర్గం కూడా డిఫర్ అవుతున్నారు కదా.
ఇది కూడా ఒక కుట్ర సతీష్ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక కుల నాయకుడిగా చూపించడానికి కుట్ర పన్నుతుంది. ఆయన కుల నాయకుడు కాదు.
ఓకే.
మా జనసేన పార్టీ సిద్ధాంతంలో మొట్టమొదటి సిద్ధాంతం కులాలని కలిపే ఆలోచన విధానం. చాలామంది అన్నారు, డిబేట్లో కూడా నన్ను అడిగేవారు, కులాలను కలపడం అంటే కలిపేస్తాడా పవన్ కళ్యాణ్ అని అనేవారు. బాబు, అది అంబేద్కర్ గారి ఆలోచన విధానం. 341 ఆర్టికల్ని చదవండి. కులాలని కలిసి సౌభ్రాతృత్వం ఉంటే తప్ప భారతదేశం అభివృద్ధి చెందదు. కాబట్టి కులాలను కలిపే ఆలోచన విధానం ఉండాలి అని ఆయన ఆ సూత్రానికి అనుగుణంగా జనసేన పార్టీలో మొట్టమొదటి సిద్ధాంతాన్ని పెట్టడం జరిగింది.
అంటే జనసేన కాపు ఓట్లు అవసరం లేదు
అని దాని అర్థం అది కాదు. అంటే ఇదే ఈ ప్రతిపక్ష వాళ్ళు కానీ మాకంటే వ్యతిరేక వర్గాలు వాళ్ళు చేస్తున్న కుట్రల్లో భాగం ఇదని అది.
అదే వాళ్ళ ఆరోపణలు మీకు ప్రశ్నల రూపంలో అడుగుతుంది.
ఎందుకంటే వాళ్ళకి సమాధానం ఇవ్వడానికి మీరు ఈ ప్రశ్న అడిగారు, నేను I can understand.
Yes.
అందరూ కావాలి, అన్ని కులాలు సౌభ్రాతృత్వంతో ఉండాలి, అభివృద్ధి చెందాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం. ఈరోజు పిఠాపురంలో మీరు తీసుకున్నట్టయితే అక్కడ మత్స్యకారులు విపరీతం స్వాగతం పలికారు. ముస్లిమ్స్ చాలామంది చెప్తుంటారు కూటమిలో బీజేపీ ఉంది కదా అని చెప్పి ఈ మాటలు మాట్లాడతారు. మీరు వెళ్ళి చూడండి, మీ రిపోర్టర్ని అక్కడ అడగండి.
ఓకే.
పిఠాపురంలో ముస్లిమ్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలికి చాలా ఆదరణ ఇస్తున్నారు.
శివశంకర్ గారు.